హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఈరోజు మనం వచ్చేసి గుర్జాలకు దగ్గరలో ఉన్న జంగమహేశ్వరపురం దగ్గర అయితే ఉన్నాము. ఇక్కడ వచ్చేసి పల్నాటి యాదాద్రిగా పిలువబడే లక్ష్మీ నరసింహస్వామి ఆలయం దగ్గరకైతే వెళ్తున్నాం మనం. ఈ పక్కన కట్టించేది వచ్చేసి ఒక మండపం లాగా అయితే కట్టిస్తున్నారు, కళ్యాణ మండపం లాగా అయితే. ఇదంతా ఆలయానికి సంబంధించింది. ఇదిగోండి చూడండి. అయితే ఇక్కడ నుంచి వచ్చేసి మనం మెయిన్ ప్రధాన ఆలయం దగ్గరికి అయితే వెళ్దాం. ఆ కనిపిస్తుంది చూసారా, అదే మెయిన్ ప్రధాన ఆలయం. అక్కడికైతే వెళ్దాం ఒకసారి మనం. చూడండి, ఇదంతా ప్రధాన ఆలయం. అయితే ఈ యొక్క ఆలయంలో ఏంటంటే మనకి రంగనాయక స్వామి, అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి. ఇక్కడ నుంచి అయితే మనం మెయిన్ ఆలయానికి అయితే వెళ్దాం. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇక్కడ వచ్చేసి తిరుపతిలో లాగానైతే స్వామివారి యొక్క నామములు, శంకు చక్రాలు అయితే ఉన్నాయి ఇక్కడ కనిపించేది. ఇక మెయిన్ ఆలయానికి అయితే మనం ఇదిగోండి కనిపిస్తుంది కదా ఇక్కడ నుంచి అయితే. అయితే ఇక్కడ ఏంటంటే ఈ యొక్క ఆలయంలో వచ్చేసి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగా అయితే జరుగుతుందో ఆ విధంగా అన్ని రకాల పూజలు అయితే ఇక్కడ చేస్తారు వెంకటేశ్వర స్వామి వారికి. అదేవిధంగా ఈ యొక్క ఆలయానికి ప్రధాన అర్చకులు ఎవరైతే ఉన్నారో తిరుమల తిరుపతికి, ఆయన స్వహస్తాలతో అయితే ఇక్కడైతే కొన్ని కార్యక్రమాలు అయితే చేశారని చెప్పి చెప్పారు పూజారి గారు. ఇక్కడ చూడండి, ఇదంతా వచ్చేసి మనకి పైన అయితే ఈ యొక్క ఆలయం పైన చూడండి లక్ష్మీ నరసింహస్వామి వారు ఎలా కనిపిస్తున్నారు. ఇక ఇప్పుడు వచ్చేసి ఇది మెయిన్ ఆలయం. ఆలయం యొక్క మధ్యలో మండపం అంటాం కదా, ఇదంతా మండపం చూసారా. మొదటిగా మనం ఇక్కడ వచ్చేసి ఇక్కడైతే రంగనాయక స్వామి వారు అయితే ఉన్నారు మొదటిగా చూద్దాం ఒకసారి. అదేవిధంగా తర్వాత వచ్చేసి మనకి లక్ష్మీ నరసింహస్వామి వారు మధ్యలో వచ్చేసి, ఇక చివరిగా వచ్చేసి మనకి వెంకటేశ్వర స్వామి వారు అయితే ఉన్నారు ఇక్కడ. ఇదిగోండి చూడండి, ఇక్కడైతే వెంకటేశ్వర స్వామి. ఒకసారి అయితే మనం బయట నుంచి అయితే వద్దాము. ఇక్కడ స్వామివారి నామాలు, శంకు చక్రాలు వెంకటేశ్వర స్వామివారి. అదేవిధంగా ఇక్కడైతే మనం ఎక్కడ చూసుకున్నా సరే లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయాలు మనం ఎక్కడ చూసినా సరే మెయిన్గా మనం చూడాల్సిన ద్వారపాలకులు అయితే ఆంజనేయ స్వామి వారిని అయితే ప్రతిష్ఠిస్తారు. మనం ఇంతకు ముందు వీడియోలలో యాదగిరిగుట్టలో గల పాతగుట్ట లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయం దగ్గర కూడా మనం గుట్టపైన అయితే మనకి ఆంజనేయ స్వామి వారిని అయితే ప్రతిష్ఠించారు. అక్కడే లక్ష్మీ నరసింహస్వామి వారు బొటనవేలుతో గుండాన్ని అయితే అన్నారు. ఆ యొక్క గుండంలో ఇప్పటికీ నీళ్ళు అయితే ఉంటూ ఉంటాయి. ఆ పూర్తి వీడియో అయితే మనకి అక్కడ ఆలయ చరిత్ర కావచ్చు, ఆ వీడియోకి సంబంధించింది అయితే మనకి ఈ యొక్క లక్ష్మీనరసింహస్వామి గురించి అయితే పూర్తిగా అయితే పూజారి గారు అయితే మనకు వివరించారు. ఒకసారి మీరు మన పాత వీడియోలు అయితే ఒకసారి చూడండి. అన్ని ఆలయాల గురించి అయితే అన్ని వీడియోలు అయితే ఉంటాయి మనకి. అదేవిధంగా అహోబిలంలో కావచ్చు, నవనరసింహస్వాముల గురించి కూడా పాత వీడియోలలో అయితే అన్నీ ఉన్నాయి. నరసింహస్వామి వారు ఎక్కడున్నా సరే మనకి ఆంజనేయ స్వామి వారిని అయితే ఆ యొక్క ద్వారపాలకులుగా అయితే ఉంచుతూ ఉంటారు. ఇక్కడ కూడా ఇది చిన్న ఆలయం వచ్చేసి ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి వారు మెయిన్ లక్ష్మీనరసింహ స్వామి వారికి ఎదురుగా అయితే ఆంజనేయ స్వామి వారిని అయితే ప్రతిష్ఠించారు. మనం అది కూడా ఒకసారి చూద్దాం. ఇక్కడ మనకు కనిపిస్తున్న మూడు ఆలయాలు వచ్చేసి రంగనాయక స్వామి వారు, అదేవిధంగా లక్ష్మీనరసింహస్వామి వారు, తర్వాత వెంకటేశ్వర స్వామి వారు. ముందుగా మనం ఒకసారి అయితే రంగనాయక స్వామి వారిని అయితే చూద్దాం. చూడండి, ఇదిగోండి గర్భాలయం. సో మనమైతే ఒకసారి స్వామివారిని ఒకసారి చూద్దాం ఈ వీడియోలో. ఇదిగోండి స్వామి రంగనాయక స్వామి వారు చూడండి. ఈ ఇక్కడ రంగనాయక స్వామివారు ఈ ఆలయం వచ్చేసి మనకి మనం ఇక ఇప్పుడు మనం పక్క ఆలయానికి అయితే వెళ్దాం ఒకసారి. ఇక్కడే మూడు ఆలయాలకైతే నిర్మించారు, పక్క పక్కనైతే ఉంటాయి. మనం ఇక్కడైతే అయితే కొత్తగా అయితే ఈ ఆలయాన్ని అయితే కట్టించారని చెప్పారు. ఇదిగోండి ఇక ఇక్కడ వచ్చేసి మనకి లక్ష్మీనరసింహస్వామి వారు చూడండి. ఇక్కడైతే చిన్న విగ్రహాన్ని అయితే ముందు మనకు పెట్టారు. ఇక్కడి నుంచి అయితే మనం ఒకసారి ఇలా పక్కకు వచ్చేసి ఇక్కడైతే వీళ్ళిద్దరు వచ్చేసి క్షేత్రపాలకులు. ఇక్కడ ఒకసారి లోపలికి వెళ్దాం. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి లక్ష్మీనరసింహ స్వామి వారు చూడండి. ఇదిగోండి కనిపిస్తున్నారు కదా, అమ్మవారి సమేతంగా అయితే లక్ష్మీనరసింహ స్వామి వారు అయితే ఉన్నారు ఇక్కడ చూడండి. కనులకి అసలు ఎంతో ఇదిగా అయితే అనుభూతిని అయితే కలిగించే విధంగా అయితే స్వామివారు ఉన్నారు చూడండి. ఇక ఇక్కడి నుంచి అయితే మనం ఒకసారి వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని అయితే ఒకసారి చూద్దాం. లక్ష్మీనరసింహ స్వామి వారు. ఈ తర్వాత వచ్చేసి మనం వెంకటేశ్వర స్వామి వారి దగ్గరికి అయితే వెళ్దాం ఒకసారి. ఈ పక్కన ఉన్న ఆలయం వచ్చేసి వెంకటేశ్వర స్వామి వారి ఆలయం ఒకసారి చూడండి. ఇక్కడ వెంకటేశ్వర స్వామి, ఈ వెంకటేశ్వర స్వామి వారికి ఏంటంటే తిరుపతిలో ఏ విధంగా అయితే, తిరుమలలో ఏ విధంగా అయితే జరిగిద్దో అలాంటి పూజలన్నీ ఇక్కడ స్వామివారికి అయితే ప్రతిరోజు అయితే జరుగుతాయని చెప్పేసి పూజారి గారు అన్నారు. చూడండి అసలు మనం ఎవరైనా సరే గురజాలకు వెళ్ళేవారు అయితే ప్రతి ఒక్కరైతే ఈ ఆలయాన్ని అయితే దర్శించుకోండి. ఎందుకంటే మనకు వెళ్ళే దారిలోనే జంగమహేశ్వరపురం దగ్గర అయితే ఈ ఆలయం అయితే ఉంటుంది. సో ఎవరైనా సరే రోడ్డు మీద నుంచి అయితే మనం లోపలికి వెళ్తే మనకు ఆలయం అయితే కనిపిస్తూనే ఉంటుంది. చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది ఈ ఆలయంలో. ప్రతి ఒక్కరైతే చూడవలసిన ఆలయం చూడండి. ముగ్గురు మూర్తులను అయితే మనం ఒకే చోట అయితే చూడొచ్చు.
ఆదిశేషుని పైన పడుకున్నది రంగనాయక స్వామి చూడండి. ఇక అదేవిధంగా వచ్చేసి ఇదంతా ఆలయ ప్రాంగణం అండి, ఇదంతా ఆలయ ప్రాంగణం. ఒకసారి మనమైతే ఈ ఆలయం చుట్టూ అయితే ఒకసారి చూద్దాం. ఇక్కడ మనం చెప్పాం కదా ద్వారపాలకుడు ఆంజనేయ స్వామి వారిని, ఇది వచ్చేసి ద్వారపాలకుడు ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయం. చిన్న విగ్రహాన్ని అయితే పెట్టారు ఆ స్వామివారికి ఎదురుగా మెయిన్గా. అదేవిధంగా ఇక్కడ చూడండి ధ్వజస్తంభం, ఇదిగోండి పైన అయితే లక్ష్మీనరసింహస్వామి వారు మనకి చాలా దూరం నుంచి అయితే మనకు చాలా అంటే చాలా బాగా కనిపిస్తారు. అదిగోండి చూసారా లక్ష్మీనరసింహస్వామి వారి అయితే ఇదిగోండి. అయితే ఈ యొక్క ఆలయంలో వచ్చేసి ఏంటంటే శివమా మాల వేసుకున్న వాళ్ళకైతే ప్రతిరోజు అన్నదానం అయితే కార్యక్రమం అయితే జరుగుతూ ఉంటుంది ఇక్కడ ఈ ఆలయంలో వచ్చేసి మనకి. చూడండి ఎంత ఎంత బాగుందంటే ఈ యొక్క పరిసర ప్రాంతాలకి ఈ చుట్టుపక్కల వారందరూ రోజు తండోపు తండోలుగా జనం అయితే వస్తూ ఉంటారు ఈ ఆలయానికి. ప్రతిరోజు అయితే జనాలు ఎంతోమంది అయితే వస్తూ వెళ్తుంటారు. ఇదిగోండి ఇక్కడైతే వెనక వైపు మనకి ఏంటంటే గుడి చుట్టూ మనం ఒకసారి చూసుకుంటే చిన్న స్వామివార్లను అయితే ప్రతిష్ఠించారు. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారికి రూపాలు ఉంటాయి కదా, ఆ రూపాలను అయితే ఇక్కడైతే ప్రతిష్ఠించారు. అక్కడ ఏంటంటే స్వామివార్లకి భోజనం కార్యక్రమం అయితే జరుగుతుంది, సద్ది కార్యక్రమం. ఇదిగోండి ఇక్కడి నుంచి మనం అయితే వెనక్కి వెళ్దాం. ఇదంతా ఆలయ ప్రాంగణం అండి, ఇదంతా మనకు కనిపించేదంతా. Thanks for watching. Please మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం.